ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 44, మూడవ భాగం. విచిత్ర వేదాంతి. సాయి విషయం అదే పరస్త్రీ వ్యామోహం కథనాలు బంధువులకి ప్రచారం అయినాయి. దాంతో అందరూ వీడిని దూరంగా పెట్టడం ప్రారంభించారు. పట్టించుకోవడం మానేశారు. ఒకప్పుడు వీడి చూపు కోసం ఎదురుచూసే వారంతా వీడి కంటికి కనిపించకుండా దూరంగా తిరగటం ప్రారంభించేసరికి నాలో ఏదో తెలియని ఆవేదన మొదలైంది. మంచి 10 మందికి చేరే లోపల చెడు మాత్రం క్షణాలలో లక్షల మందికి చేరిపోతుంది. ఒక చెడు జరిగితే అంతవరకు చేసిన మంచి మొత్తం కూడా క్షణాల్లో తుడుచుకుపోతుంది కదా. ఇదే విషయం మన వాడికి కూడా జరిగింది. సన్మానాలు చేసిన వారంతా అవమానాలు చేస్తుంటే తట్టుకోలేక నా పరిస్థితి ఇలా ఉంటే మరి వాడి పరిస్థితి ఎలా ఉందో చూడాలనిపించి వాడు ఉన్న ఊరికి వెళ్తే మనవాడు దిగాలుగా బాగా బాధపడుతూ కూర్చుంటాడని అనుకుంటే వాడు కాస్త చదరంగం ఆడుతూ తాపీగా కనిపించాడు. ముఖంలో ఎలాంటి బాధ కనిపించకపోయేసరికి నాకు ఆశ్చర్యం కలిగింది. ఇది ఏంటని వాడిని అడిగితే దానికి నవ్వుతూ, మానావమానాలు సన్మానాలు అనేవి నాకు రెండుగా ఉండవు. పొగడ్త అయినా విమర్శ అయినా నా దృష్టిలో ఒక్కటే. ఆనాడు వీరంతా పొగిడి దైవపుత్రుడని అన్నప్పుడు, వారంతా ఇప్పుడు కామపుత్రుడిని అంటున్నప్పుడు నాకు ఏమీ భేదం కనిపించడం లేదు. అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే ఉన్నాను. నా ఆనంద స్థితి ఎలాంటి స్థితి మారలేదు కదా. విమర్శించేటప్పుడు పొగిడేటప్పుడు అదే స్థితిలో ఉన్నాను కదా. దీనిని సమదృష్టి అంటారు, సమదర్శనం అంటారు. దీనిని సాధించు, అన్నింటా జయం పొందుతారు అని పంపించి వేసినారు. సంఘటన 5. కొన్ని నెలల తర్వాత అనుకోకుండా వీణ్ణి మళ్ళీ కలవటం జరిగింది. అప్పుడు నేను వెంటనే వారితో అలా పరస్త్రీ వ్యామోహం కలిగి ఉండటం నాకు ఇష్టం లేదు అనగానే దానికి వాడు నవ్వుతూ, నేనెక్కడున్నానురా, నువ్వే ఆ స్త్రీల గురించి ఆలోచిస్తున్నావు. నేనెప్పుడో ఆ స్త్రీలను ఆ క్షణాన్నే గుర్తుపెట్టుకుని వదిలేశాను. కానీ నీవు ఆ స్త్రీల ఆలోచనలో తిరుగుతున్నావు. నేనేమి అవుతానో అని ఆలోచిస్తూ నువ్వేమవుతున్నావో మర్చిపోతున్నావు అని గుర్తించు. నేనేమీ కాను. నేను నా సహజ స్థితిలో నిశ్చల స్థితిలో ఉన్నాను. నేను దేనికి స్పందించని ఆలోచించని స్థితిలో ఉన్నాను అనగానే నాకు కొన్ని అర్థమయ్యి కొన్ని అర్థం కాలేదు. వాటిని అర్థం చేసుకునే వయస్సు మనస్సు రెండు కూడా నాకు ఆనాడు లేవు. అప్పుడు నేను వెంటనే, గురువా దేవుడు ఉన్నాడా అంటే వెంటనే అతను, లేడు, కేవలం దేవుడు ఉన్నాడని నమ్మకం మాత్రమే ఉంది. ఈ విశ్వాసమే ఈ విశ్వమును నడుపుతుంది. కావాలంటే చూపిస్తాను రా నా వెంట అని నన్ను ఊరి చివరికి తీసుకువెళ్ళి అక్కడే పడి ఉన్న మైలురాయిని తీసి దానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి దానికి ముందర కొబ్బరికాయ కొట్టి రోడ్డు మీద నిలబడి ఏం జరుగుతుందో చూడు అనగానే ఒక రైతు ఇది చూసి మిగిలిన వారికి చెప్పడానికి వెళ్తూ ఉండటం నేను ఓరకంట గమనించడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత తిరిగి ఆ ప్రాంతానికి చేరుకునేసరికి మా పసుపు కుంకుమ మైలురాయికి పూజలు చేసే జనాలతో వందలలో కనిపించేసరికి నాకు నోట మాట రాలేదు. పైగా అక్కడ దీనికి ఒక కొత్త గుడి కట్టించాలని అనుకుంటున్నారని తెలిసేసరికి గతుక్కుమన్నాను. దీనికి బొడ్డుదేవర అని నామకరణం చేసి పూజలు చేస్తున్న పూజారిని చూసేసరికి అసలు అక్కడ ఏం జరుగుతుందో కొన్ని క్షణాల పాటు నాకు అర్థం కాలేదు. అప్పుడు వాడు వెంటనే, ఆ రాయి ఏంటనన్నది మనిద్దరికీ తెలుసు. మనం ఇప్పుడు చెప్పినా వీరు నమ్మరు, పైగా కోప్పడతారు. మనకు అంత అవసరమా? వీళ్ళ నమ్మకమే వీళ్ళకి మైలురాయి కాస్త బొడ్డురాయిగా కనిపించింది. అలాగే దైవ విషయంలో కూడా జరిగింది. లేనివాడిని ఉన్నవాడిగా ప్రచారం చేసినారు. కనిపించేది అసత్యమని, కనిపించనిది సత్యమని తెలుసుకున్నావు కదా. కనిపించే బొడ్డురాయి అసత్యమని, కనిపించని మైలురాయి సత్యమని, అలాగే పరమశూన్యమే సత్యమని, కనిపించే నామరూపాలు అసత్యమని ఏనాటికి నువ్వు తెలుసుకుంటావో ఆనాడే నువ్వు నిజ బ్రహ్మజ్ఞాని అవుతావని హితబోధ చేసినాడు. సంఘటన 6. అప్పుడు నేను ఇన్ని తెలిసినా మీరు ఇలా పరస్త్రీల వెంట పడడం పాపం కదా? దానికి వాడు చిరునవ్వుతో, అవి నా ప్రస్తుత ప్రారబ్ధ కర్మలు, వాటిని తీర్చుకుంటున్నాను. గత జన్మలలో వీరికి నేను బాకీ ఉన్నాను, లేదా వారు నాకి బాకీ ఉన్నారు. వాటిని తీర్చుకుంటున్న ఈ విషయాలు నీకు ఇప్పుడు అర్థం కావు. జ్ఞానంలో వయస్సుకు వచ్చిన తరువాత అర్థమవుతాయి. మా నాన్న ఇదే పరస్త్రీ ప్రారబ్ధ కర్మ కోసం అమ్మను అలాగే తన ముగ్గురు పిల్లలను వదిలిపెట్టి వెళ్ళిపోయినాడు. వివాహం అయ్యి ముగ్గురు పిల్లల తండ్రి అయిన తరువాత కూడా మా నాన్న ఈ పరస్త్రీ వ్యామోహంలో పడి నడి రోడ్డు మీద మా కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినాడు. లేత వయస్సులో నేను నా కుటుంబ బాధ్యతలు మోయవలసి వచ్చింది. పుస్తకాలు ఉంచవలసిన చేతిలో మంత్రాలు ఉంచినారు. పూజారిగా మారి నా కుటుంబ పోషణ చేసినాను. అయినా నాకు బాధ లేదు. ఎంత చేసినా నాకు నాన్న మీద కోపం కానీ, కసి కానీ, పగ కానీ, ద్వేషం కానీ లేదు. ప్రారబ్ధ కర్మకు ఆయన బలి అయ్యారని గ్రహించాను. అందుకే అన్నింటి యందు రాగద్వేషాలు వదిలేశాను. దేనికి స్పందించడం మానివేశాను. అలా నా వారికి ఈ పరిస్థితి రాకూడదని నాకున్న అన్ని కుటుంబ బాధ్యతలు తీర్చేసుకుని నా వివాహం అయ్యేసరికి అన్ని ప్రారబ్ధ కర్మలు సంపూర్తి చేసుకుని కట్టుకున్న ఆలికి అన్యాయం చేయకూడదని కృత నిశ్చయంతో ఉన్నాను అని చెబుతుంటే నాకేం మాట్లాడాలో అర్థం కాని అయోమయ స్థితిలో ఉండగా మనవాడు కాస్త బ్యాట్ పట్టుకుని చిన్నపిల్లాళ్ళ క్రికెట్ ఆడటానికి బయలుదేరుతుంటే చిన్నపిల్లవాడో పెద్ద పిల్లవాడో అర్థం కాక, కృష్ణుడో నికృష్టుడో అర్థం అవ్వక అలా చూస్తూ ఉండిపోయాను. సంఘటన 7. సాయంత్రం వేళ ఒక సందేహం వారిని అడిగాను. అది ఏమిటంటే, ఈ విశ్వంలో ఏముంది అనగానే ఏమీ లేదు, తాడు చూసి పామున్నదని భ్రమపడుతున్నారు. కావాలంటే రాత్రికి జరిగే లలితా సహస్రనామ పూజలో జరిగే విచిత్రం గమనించు, నిజం తెలుస్తుంది అనగానే మళ్ళీ మన గురుడు ఎలాంటి మాయ చూపుతాడో అనుకుంటూ సాయంత్రం దాకా ఎదురుచూశాను. మనవాడు శ్రీచక్ర పూజ చేస్తున్నాడు. అక్కడికి వచ్చిన స్త్రీమూర్తులంతా లలితా సహస్రనామాలు చదువుతున్నారు. వీడు ఏం చేస్తాడో అని నా చూపంతా మన వాడి మీదనే పెట్టినాను. కొన్ని నిమిషాల వరకు ఏమీ జరగలేదు. ఇంతలో కరెంటు పోయింది. గుడిలో దీపాలు వెలుగుతున్నాయి. ఆ వెలుగులో మన వాడి నీడ గోడ మీద తన నీడ పడవలసిన చోట లలితాదేవి రూపం నీడలో కనిపిస్తుండేసరికి నాకు నోట మాట రాలేదు. అమ్మవారి విగ్రహం ఖచ్చితంగా కాదని, అలాగని ఉత్సవ విగ్రహమూర్తి నీడ కాదని తెలుస్తుంది. ఖచ్చితంగా ఆ గోడ మీద సాయి నీడ కనిపించాలి. కానీ విచిత్రంగా లలితాదేవి నీడ కనపడుతుంటే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కావడం లేదని ఎక్కడైనా ఏ మూలనైనా అమ్మవారి విగ్రహం ఉందేమో అని చుట్టూ పరికించి చూసి శోధించి వెతికి చూసినా అలాంటిది ఏమీ లేదని రూఢి అయింది. అంటే సాయి మనిషి రూపం స్థానంలో లలితాదేవి రూపం నీడగా పడుతుందని నేను గ్రహించేలోపుగా ఇదేమీ తనకు సంబంధం లేనట్లుగా శ్రీచక్ర అర్చన ఏకాగ్రమైన మనస్సుతో చేస్తున్నాడని గ్రహించాను. అంటే ఉదయం మనవాడు చెప్పిన సాయి మనిషి రూపం పాము అని, ఈ తాడు అనేది అమ్మవారని నాకు అర్థమైంది. ఇలాంటి అనుభవాలు ప్రత్యక్షంగా చూస్తే మతిపోవడం ఖాయం. కానీ ఇలాంటి వాటిని ప్రత్యక్షంగా చూస్తే కానీ నమ్మలేం కదా అనుకుంటూ ఉండగా కరెంట్ రావటం, మనవాడు ఏమీ తెలియనట్లుగా యథావిధిగా అందరికీ ప్రసాదం పంచుతూ ఉండేసరికి వాణ్ణి ఏమనాలో నాకు అర్థం అవ్వక సతమతమయ్యాను. సంఘటన 8. ఒకరోజు ఉన్నట్టుండి గుడిలో పంచవలసిన తీర్థం అయిపోయింది. వాడు ఈ విషయం గ్రహించి గుడి వెనక్కి వెళ్ళి తన మూత్రం తీర్థగిన్నెలో పోసి తీసుకురావటం నేను గమనించి ఆశ్చర్యం చెందలేదు. ఎందుకంటే పవిత్ర గోమూత్రం తాగి పవిత్రంగా పరిశుద్ధమవుతుంటే నిజ బ్రహ్మజ్ఞాన అనుభూతి పొందిన అవధూత స్థితి ఉన్న మన సాయి మూత్రం కూడా గోమూత్రంతో సమానమని నాకు స్ఫురణ వచ్చేసరికి వాడు దానిని అందరికీ తీర్థంగా పంచడం కనిపించింది. వారికి తీర్థంలో ఎలాంటి రుచి మార్పులు గమనించకపోయేసరికి నా మతి పోయింది. ఇలాంటి లీలలు చూస్తే ఖచ్చితంగా నా మానవ మెదడు దెబ్బతిని నాకు పిచ్చి ఎక్కడం ఖాయమని నాకు భయం వేసి వారికి నమస్కారం చేసి నేను నా ఇంటికి బయలుదేరాను. వారు చూపించిన విచిత్ర చేష్టలు రాయటానికి ఈ గ్రంథం సరిపోదు. అందువలన వారు చేసే విచిత్ర చేష్టల వలన వీరిని నేను మరింత ప్రేమగా విచిత్ర వేదాంతి అని నామకరణం చేశాను. ఇక ఇంతటితో నా తొలి గురువుగా జీవసమాధి చెందిన షిరిడీ సాయిబాబా వారు, అలాగే జ్ఞాన గురువుగా జీవసమాధి చెందిన శ్రీ భగవాన్ రమణ మహర్షి వారు మరియు శ్రీ రామకృష్ణ పరమహంస ఉన్నారని, అలాగే మంత్రగురువుగా మా నాన్నగారు, అలాగే నా దీక్షా గురువుగా జీవ సమాధి చెందిన శ్రీశైల పూర్ణానంద యోగి, అలాగే నిజ భౌతిక సిద్ధ గురువుగా మా సాయి అన్నయ్య ఉన్నారని తెలుసుకోండి. నేను ఇంటికి వచ్చిన తరువాత ఈ విషయాలు అన్నీ మా జిజ్ఞాసికి చెప్పినాను. వాడు వెంటనే, నీవు శివగాయత్రి మంత్రం చేసినప్పటి నుండి నీ యోగ సాధనా స్థాయిలో మెరుగుపడుతున్నావు, దైవ అనుభవాలు పొందుతున్నావు. ఇప్పుడేమో సిద్ధపురుషుడు తన అరచేతిలో సృష్టించిన మహత్తర యోగం పొందిన యోగలింగం పొందినావు. అంతవరకు ఉన్నాడో లేడో తెలియని లింగమూర్తిని ప్రత్యక్ష అనుభవం ద్వారా తెలుసుకున్నావు. నేను మాత్రం నా సాధన ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా ఉంది. ముందుకు వెళ్ళటం లేదు, అలాగని వెనక్కి వెళ్ళటం లేదు, మాయలో పడటం లేదు, అనుభవాలు పొందటం లేదు. మీకులాగా నాకు ఎప్పుడు దైవ అనుభవాలు కలుగుతాయో చూద్దాం అని అనుకుంటూ ఉండగా మా వాడికి దీక్షా గురువు గురించి, దీక్షా గురువు వచ్చి చేసిన విషయాలు చెప్పటం వాడికి ఏకకాలంలో విపరీతమైన కోపానికి గురై, భయ్యా నీకు మంత్రగురువు అలాగే దీక్షా గురువు వచ్చి వారి శక్తి మీకు ఇస్తున్నారు, కానీ నా కోసం ఇంతవరకు మంత్రగురువే రాలేదు. బాబాని అడిగితే నీ సొంత తెలివితేటల మీద ఆధారపడటం వలన జరిగిందని బాబా పుస్తక జవాబు వచ్చింది. నాలో అంత తెలివితేటలు ఉన్నాయా?
మీ భక్తిలోనూ నా భక్తిలోనూ అసలు తేడా ఏమున్నది? నువ్వు ఎలా ఏ విధంగా అర్చనలు స్తోత్రాలు చదువుతున్నావో అదేవిధంగా నేను కూడా తూచా తప్పకుండా చేస్తున్నాను. మరి నాకెందుకు గురువులు రావటం లేదు? నీకెందుకు వస్తున్నారో నాకు తెలియటం లేదు. నేను ఖచ్చితంగా నా భక్తిలో ఎలాంటి లోపం లేదు. ఎందుకంటే నీ భక్తి విధానాలే నేను పాటిస్తున్నాను. ఒక్కటే మన ఇష్టదైవాలు వేరు, అంతే తేడా. కానీ నిజానికి వీరు కూడా ఒకటే కదా. ఆ మాటకు వస్తే నీకు వచ్చినట్లే నాకు కూడా గురువు రావాలి కదా. మరి నాకెందుకు రావడం లేదు? లేదు భయ్యా, ఇలా కాదు. నేను గురువుల కోసం స్వయంగా వేట మొదలు పెడతాను. నా గురువులు ఎక్కడ ఉన్నారో నేనే స్వయంగా తెలుసుకొని వారి నుండి మంత్ర సాధన అలాగే దీక్షాశక్తి తీసుకొని 6 నెలల్లో వస్తాను. ఒకవేళ నాకు ఈ గురువులు కనపడకపోతే కాశీక్షేత్రానికి వెళ్ళి శరీర త్యాగం చేస్తాను. అక్కడ చనిపోతే పునర్జన్మ లేకుండా జీవన్ముక్తి కలుగుతుంది కదా. వస్తే గురువుల శక్తితో వస్తాను, లేదంటే చేస్తాను అనే విషయం మీకు తెలిసేటట్లుగా చేస్తాను. మరి నేను నువ్వు కూడా ఒకే సమయంలో వేరువేరుగా గురుగ్రంథ పారాయణాలు ఎంతో భక్తి శ్రద్ధలతో చేశాం కదా. మరి నిన్ను సాయిబాబా అనుగ్రహించినట్లు నన్ను దత్తస్వామి ఎందుకు అనుగ్రహించలేదు? నాకెందుకు గురువుని ప్రసాదించలేదు? ఒకవేళ నాకు నిజ గురువు దర్శనం కాకపోతే ఆనాటి నుండి నా దృష్టిలో దేవుడు లేడు, అలాగే గురువు లేడు. ఏ మాయాబంధనం నా యోగ సాధనకు అడ్డు వస్తుందో నేను చూస్తాను. గురువు లేకుండానే యోగ సాధన ఆరంభిస్తాను. నువ్వు మోక్షం పొందుతావో నేను పొందుతానో చూద్దాం అని ఆవేశపడుతూ ఏదో తెలియని కోపంతో నా దగ్గర నుండి వెళ్ళిపోయినాడు. అతని కోపం నాకు అర్థమైంది. గురువు కోసం పడే తపన ఇద్దరూ సమానమే గాని గురువును వెతుక్కునే మార్గాలు వేరయ్యాయి. నేను షిరిడీ సాయిబాబాని పట్టుకుంటే అతడు దత్తస్వామిని పట్టుకున్నాడు. ఈయనేమో పరీక్షలు పెట్టే యోగ పరీక్ష దత్తుడు కదా, ఒక పట్టాన ఎవరికీ పట్టుబట్టడు. నానా సంకలు నాకించి నవ్వుతూ కనపడతాడు. సామాన్యుడు లాగా కనిపించే అసామాన్య వ్యక్తి, అందరి వాడిలాగా కనిపించే అందని వాడని అందుకోవడానికి మరింత కాలం జిజ్ఞాసికి పడుతుందేమో అని నాకు అనిపించింది. మౌనంగా అతడు వెళ్లే వైపు చూస్తూ ఉండిపోయాను అని వీరావేశంలో శపథం చేసి నేనేం చెప్తున్నానో కూడా వినిపించుకోకుండా, కనీసం వెనక్కి కూడా తిరిగి చూడకుండా వాయువేగంతో గురువులను చూడాలనే కసితో ఇంటివైపు వెళ్ళిపోతున్నారని చూస్తూ కళ్ళప్పగించి చూడడం తప్ప ఏమీ చెయ్యలేకపోయాను. ఎందుకంటే వాడు కూడా మోక్షగామి, మోక్షప్రాప్తి పొందాలని తీవ్రంగా తపిస్తున్న కారణజన్మ యోగి. కానీ గురువుల దర్శనం లేకపోవడం వారి యోగ సాధన ఆగిపోతుందేమో అని అనేక జన్మలు ఎత్తుతూనే ఉండాలనే వారి ఆవేదన తెలియచేస్తుంది. ఇక్కడ నాకేమో సాధనా స్థాయి పెరుగుతుంటే వాడికేమో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా ఉన్నది. ముందుకు వెళ్ళటం లేదు, అలాగని వెనక్కి వెళ్ళటం లేదు, మాయలో పట్టం లేదు. అసలు మాయా పరీక్షలు జరిగితే గాని మన సాధనా స్థాయి పెరుగుతుందో లేదో తగ్గుతుందో తెలిసేది. వాడు మహామొండి, పట్టు పట్టాడంటే అది పూర్తయ్యేదాకా వదిలిపెట్టడు. దాని అంతు చూసే వరకు వాడికి ఆకలి, నిద్ర, భయం, అన్నపానీయాలు పట్టించుకోడు. అనుకున్నది జరగకపోతే ఎంత దాకా అయినా వెళ్తాడు, వెనక ముందు ఆలోచించడు.
అప్పన్నా, అప్పులు ఇవ్వాలన్నా తీసుకోవాలన్నా వాడికి తట్టుకోలేని మనస్తత్వం. అలాంటి వాడు ఇలా ఉగ్రంగా మారిపోయి తీవ్ర భీష్మ ప్రతిజ్ఞ చేసే స్థాయికి వచ్చాడు. అంటే ప్రకృతి ఏదో విషయం వీడి ద్వారా లోకానికి తెలియజేయాలని అనుకుంటోందని, అది మనకు తెలిసేదాకా వీడు మనకు కనిపించడు అని అవగతమై భారమైన హృదయంతో చెప్పి ఆవేదనతో ఇంటికి వెళ్ళిపోయాడు. వాడు చెప్పింది నిజమే కదా, నాకు గురుమంత్రం అనుగ్రహం వలన దైవ అనుభవాలు కలగటం ఆరంభమైంది. పాపం వీడికి ఇంకా గురుమంత్రం కలగడం లేదు, దైవ అనుభవాలు ఎందుకు కలగటం లేదు? నేను నా సాధనలో ముందుకు వెళ్తున్నాను, వాడు సాధనలో ఆగిపోతున్నాడో నాకు అర్థం కాని అయోమయ స్థితి. మా సమస్యకు ఎవరు సమాధానం ఇచ్చేవారు లేరు. వాడికి ప్రత్యక్ష భౌతిక గురువు అనేవారు లేరు. కేవలం నా గురువులు ఇప్పటిదాకా నాకు తారసపడినారు. పాపం జిజ్ఞాసికి అది కూడా ఇంతవరకు కలగలేదు. ఏం చేద్దాం, ఏం చేయాలో, ఎలా చేయాలో రాబో కాలమే నిర్ణయించాలి. నిర్ణయించడానికి అనుకోవడానికి నేనెవర్ని అనుకుంటూ గుడి లోపలికి వెళ్ళిపోయాను. ఆ తర్వాత కొన్ని రోజులకి జిజ్ఞాసి తన గురువుల కోసం ఉన్న ఉద్యోగం, ఉన్న ఊరిని, ఉన్న వారిని అందరినీ వదిలేసి ఎవరితో చెప్పా పెట్టకుండా పారిపోయాడని తెలిసి ఎక్కడ ఉన్నాడో కూడా తెలియక ఏం చెయ్యాలో ఏమనాలో అర్థం కాక వాడు తిరిగి వచ్చేటట్లుగా నా ఇష్టదైవాన్ని ప్రార్థించడం తప్ప ఏమీ చేయలేకపోయాను. కాకపోతే వీడు వెళ్తూ నా జీవితాన్ని మలుపు తిప్పే సంఘటనలో ఏం చేసి వెళ్ళినాడో తెలుసుకోవాలనుందా? ఇంకా ఆలస్యం ఎందుకు, నాతో పాటు మీరు కూడా ముందుకు పదండి. గమనిక, మీరు ఈ అధ్యాయంలో ఒక విషయం గమనించారా? మా గురుదేవుడు నాకు 8 రకాల విచిత్ర సంఘటనలు చూపించడం జరిగింది. ఈ 8 ప్రతి ఒక్క శిష్యుడిలో ఉండే అష్టపాశాలకి సంకేతం. అవేంటంటే సంశయం, అసహ్యం, భయం, బలం, శీలం, మోహం, దయ, అజ్ఞానం. ఇవి ప్రతి నిజ గురువు అయితే వీటిని నాశనం చేస్తాడు. అలాగే నిజ గురువు అయితే తన శిష్యుడికి పరమానంద ప్రశాంత స్థితిని కలిగిస్తాడు. 8 పాశాలు అనగా ఇందులో దయ అనేది రాగలక్షణం అయితే అసహ్యం అనేది ద్వేష లక్షణం. అలాగే నా వంశమే నాకు బలం, నేనే శీలవంతుణ్ణి, ఏది సత్యమో ఏది అసత్యమో తెలియకపోవడమే సంశయం, నాకు అన్నీయూ తెలుసన్న అజ్ఞానం, మనస్సులో ఉండే వివిధ రకాల భయాలను అన్నింటి మీద మమకారాలు పెంచుకోవడమే మోహం అవుతుంది. వీటిని ఈయన నా విషయంలో ఎలా నాశనం చేసినారో మీకు వివరంగా చెప్పడానికి అనగా సంఘటన 1, సంఘటన 2, ఇలా సంఘటన 8 దాకా. 1 సంశయం, 2 భయం, 3 బలం, 4 మోహం, 5 అజ్ఞానం, 6 శీలం, 7 దయ, 8 అసహ్యం. అనగా నాలో ఉన్న అష్టపాశాలను ఈయన ఈ 8 విచిత్ర సంఘటనల ద్వారా నాలో నాశనం చేసినారు. ఆ తర్వాత మా విచిత్ర వేదాంతి నాకు ఏ విధంగా పరమానందం కలిగించినారో తెలుసుకోండి. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ నాకు భౌతిక దీక్షా గురువుగా మారి నా ఆధ్యాత్మిక జీవనానికి పునాది వేశారు. జ్ఞానజ్యోతి నాలో వెలిగించారు. తన మాటలతో, తన చేష్టలతో నా ఆధ్యాత్మిక స్థితిని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకొని వచ్చినారు.
తనకిలాగా మంది గురించి ఆలోచించకుండా మది గురించి ఆలోచించే అలవాటు చేసినారు. నా స్వాధిష్టాన చక్రంలో మహాలక్ష్మి ధనమాయ వలన నేను ఆర్థికంగా దెబ్బతినే పరిస్థితి వచ్చినప్పుడు, నేను తీసుకున్న ఇంటికి ఈఎంఐ కట్టలేని స్థితిలో ఉన్నప్పుడు, నేను చదువుకున్న కంప్యూటర్ చదువులు నాకు అవసరానికి ఉపయోగం పడనప్పుడు వారిని సంపూర్తిగా అఖండ విశ్వాసంతో భక్తితో నమ్మేసరికి నాకు జీవిత మార్గదర్శి అయ్యి కేవలం నిమిషాల్లో జ్యోతిష్య శాస్త్ర మెలకువలను నేర్పించి, అనగా వాడికి ఉన్న జ్యోతిష్య జ్ఞానం నాకు శక్తిపాత సిద్ధితో ప్రసాదించి నన్ను జ్యోతిష్యవేత్తగా మార్చి నా ఆర్థిక స్థితిని, నా విషయ స్థితిని, నా ఆధ్యాత్మిక జీవిత స్థితిని సమూలంగా మార్చివేసి వెనుతిరగని స్థితికి చేర్చినాడు. తను చేసిన అన్ని రకాల హోమాలు చేయించుకున్న వారి కులదైవాలను, వారి ఇష్టదైవాలను వారికి హోమదేవతలుగా హోమాలలో చూపించి వారికి జాతక సమస్యలు నివారించడంలో నాకు ఎనలేని సహాయ సహకారాలు అందించారు. నాకు ఈ విధంగా పరమానందం కలిగించారు. వీరు నా జీవితంలో లేకపోతే నాకంటూ ఆధ్యాత్మిక జీవితం ఉండేది కాదు. ఇలా మీ ముందు జ్ఞానభిక్షువుగా ఉండేవాడిని కాదు, రోడ్డు మీద భిక్షం ఎత్తుకునేవాడిని. నిజ జ్ఞానం పొందిన వారు అవధూత స్థితిలో పరమహంస స్థితి లేదా సిద్ధ యోగి స్థితి పొందినవారు తమ మాయాచేష్టలు ఇలాగే ఉంటాయని దత్తాత్రేయ జీవితగాథ తెలుపుతోంది. అలాగే దశ దత్త గురువుల జీవిత చరిత్రలను చదివిన తరువాత కూడా నాకు తెలిసింది. దేనికి స్పందించకుండా, దేని గురించి ఆలోచించకుండా, దేనికి సంకల్పించుకొని ఉండకుండా తన మనసు నిశ్చల స్థితి పొందటానికి ఇలాంటి వారు తన చుట్టూ ఉండే ప్రసాద భక్తులను దూరం చేసుకోవడానికి, అలాగే నిజభక్తులను అక్కున చేర్చుకోవడానికి ఇలాంటి చేష్టలు చేయవలసి వస్తుందని, నేను ఇలా చేసే స్థాయికి వచ్చినప్పుడు ఇంతకంటే భయంకరమైన చేష్టలు నేను కూడా చేయాల్సిన పరిస్థితి వచ్చేసరికి ఆనాడు వాడి చేష్టలు చూసి నేను ఎలా భీతి చెందినానో, ఈనాడు నేను చేసే చేష్టలకు అలాగే నా చుట్టూ ప్రసాద భక్తులు భయపడుతుంటే నాకు నవ్వు ఆగలేదు, ఆగటం లేదు. వినోద క్రీడలాగా అనిపించసాగింది. ఇంతకీ సాయి ఎవరో తెలుసా? గీతా ప్రపంచం అనే మహత్తర గ్రంథం రచించిన బుద్ధు కుటుంబరావు గారి కూతురి బిడ్డన్నమాట. నేను కూడా వీరి వంశంలోని వాడినే కావటం వలన నాలో కూడా ఆధ్యాత్మిక బీజాలు పడినాయి. వాటిని మొక్కలుగా మార్చినవాడు మనవాడైన సాయినాథ్ అన్నమాట. విచిత్రం ఏమిటంటే నా తొలి గురువు షిరిడి సాయినాథ్ అయితే నా మలి గురువు మా అన్నయ్య కూడా సాయినాథ్ అన్నమాట. వీరు కొన్నాళ్ళకి వివాహం చేసుకుని సంతానం కనటం తేలికే కానీ వారిని సాకటం చాలా కష్టమని ముందే తెలుసుకొని ఉండటంతో సంతానం వద్దని ఏకపత్ని ధర్మంతో మనస్సుకు నచ్చిన విధంగా ఉంటూ రాత్రి సినిమాలకు వెళ్తూ 10 నిమిషాలు ఒక సిగరెట్ కాలుస్తూ సర్వసుఖ భోగాలు అనుభవిస్తూ రాత్రిళ్ళు గుప్తంగా యోగ సాధనలు చేసుకుంటూ తన విచిత్ర చేష్టలకు స్వస్తి పలికి అందరినీ దూరంగా ఉంచుతూ ఏకాంతంగా మంది గురించి ఆలోచించకుండా మదిలో అద్వైత సిద్ధి సాధన కోసం అహర్నిశలు మానసికంగా కష్టపడుతూ తన నిజ యోగ సాధకులకు తన సహాయ సహకారాలు అందిస్తూ భోగులకు మహామాయ స్వరూపంగా కనిపిస్తూ యోగులకు పరిపూర్ణ బ్రహ్మజ్ఞానిగా కనిపిస్తూ భోగంలో తల్లిమాయ దాటలేక యోగంలో పరమశివుడి యోగమాయను దాటలేక ధ్యానం బ్రహ్మగా సాధన చేస్తూ శాశ్వత మరణం కోసం నీలి ఆకాశం వంక చూస్తూ విచిత్ర వేదాంతిగా కొనసాగుతున్నారు. ఈ విధంగా ఏ మహాత్ముడు తన శిష్యుని యొక్క అష్టపాశములను కరుణ అనే ఖడ్గం చేత ఛేదించి నాశనం చేసి మనకి శాశ్వత బ్రహ్మానందాన్ని కలుగజేస్తారో వారే మనకి నిజ భౌతిక సిద్ధ గురువు అని ఆది గురువైన మేధా దక్షిణామూర్తి తన గురుగీత ద్వారా లోకానికి చెప్పడంతో ఆనాటి నుంచి వీరిని నా భౌతిక సిద్ధ గురువుగా ఎంచుకోవడం జరిగింది.